నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. ఆర్థిక సంస్కరణల తర్వాత దేశ ప్రగతికి మాజీ ప్రధాని వాజ్పేయి తీవ్రంగా కృషి చేశారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ఆయన చూపిన మార్గం సుపరిపాలన అని కొనియాడారు. వాజ్పేయి జయంతి సందర్భంగా అమరావతిలోని వెంకటపాలెంలో ఆయన విగ్రహాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో కలిసి చంద్రబాబు ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సుపరిపాలన సభలో సీఎం మాట్లాడారు.
ఒక యుగ పురుషుడు పుట్టిన రోజు శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అది కూడా ఎక్కడ జరుపుకుంటున్నామంటే దేవతల రాజధాని అమరావతి అయితే ప్రజా రాజధాని ఈ అమరావతిలో జరుపుకుంటున్నాం. చాలా సంతోషపడుతున్నాను. నాకెప్పుడు ఒకే కోరిక, దేవతల రాజధాని ఏ విధంగా ఉందో మనం ఊహించుకుంటున్నాం. అందులో ఒక నమూనాగా ఈ అమరావతి ప్రజా రాజధానిగా ప్రపంచం మొత్తం గుర్తుపెట్టే విధంగా చేయడమే నా ఆలోచన, నా ధ్యేయం. దానికోసమే పనిచేస్తున్నా.
ఏపీ రాజధాని అమరావతిలో మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహాన్ని సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆవిష్కరించారు. వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని వెంకటపాలెంలో ఏర్పాటు చేసిన 13 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస వర్మ, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
విగ్రహం బయట పెట్టమని. విగ్రహం శివన్నది ఉంటుంది. ఓకే.
ఎప్పటికీ ఆయన అమరుడే. కూడా చూస్తున్నారనేటువంటి ఆనందం వెల్లివిరుస్తుంది. గౌరవనీయ మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు అందరినీ కూడాను యోగక్షేమాలు
బ్యాక్గ్రౌండ్.
మంగళగిరిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రంగురంగుల స్టార్లతో పండుగ వాతావరణాన్ని సృష్టించారు. యువకులు వీధి వీధిన వాడవాడలా కోలాహలంగా సందడి చేయడంతో ప్రాంతమంతా భక్తి వాతావరణం సంతరించుకుంది. ఈ సందర్భంగా ఆయా మందిరాల్లో సేవకులు, విశ్వాసులు క్రిస్మస్ పాటలు పాడుతూ ప్రార్థనలు నిర్వహిస్తూ క్రీస్తు జన్మ సందేశమైన ప్రేమ, శాంతి, సేవా భావాలను ప్రజలకు తెలియజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
బాపట్ల నడిబొడ్డున 120 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన సెంటనరీ బాప్టిస్ట్ చర్చ్ ప్రాంగణంలో ఈరోజు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు జననం మానవాళికి ప్రేమ, క్షమ, ఐక్యత సందేశాన్ని అందించిందన్నారు. ఈ సందర్భంలో చర్చ్ రెవరెండ్ గౌరవనీయులు పవిత్ర కుమార్ బాపట్ల ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మొట్టమొదటిగా జీటీవీ ప్రేక్షకులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాలను సెంటనరీ బ్యాప్టిస్ట్ జీవన సంఘము బాపట్ల నుంచి మీ అందరికి కూడా మరి ఈ యొక్క క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ బాపట్ల పట్టణంలో ఉన్నటువంటి వారికి, ఇది తిలకించేటువంటి వారందరికీ కూడా ఈ సంఘము ఈ యొక్క పట్టణంలో మరి చరిత్ర కలిగినటువంటి సంఘము, 120 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి సంఘము నానాటికి కూడా అభివృద్ధి చెందుతూ అనేకులకు మరి ఆశీర్వాదకరంగా మార్గదర్శకంగా ఉంటూ ముందుకు కొనసాగుతూ ఉన్నది. అంత మాత్రమే కాదు, ఈ క్రిస్మస్ పర్వదినాన అనేకులు వచ్చి ఈ బాపట్ల పట్టణమే కాదు, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వారు కూడా వచ్చి మరి వారు దేవుని వాక్యం వినటం, ఆ రోజున సెలబ్రేషన్స్లో అనేక మంది పాల్గొని దేవుని యొక్క మేళ్లను పొందుతూ ఉంటారు. కాబట్టి మీ అందరికి కూడా మరి క్రిస్మస్ శుభాలను తెలియజేస్తున్నారు.
యువత చదువుతో పాటు క్రీడల్లో విశేషంగా రాణిస్తూ ప్రతి ఒక్కరూ కూడా క్రీడా స్ఫూర్తితో మెలగాలని సూచించారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి సోదరులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి. రాయచోటి పట్టణం జూనియర్ కళాశాల హెలీప్యాడ్ మైదానం నందు ఆర్పీఎల్ క్రికెట్ టోర్నమెంట్ను టీడీపీ నేత మడితాటి శ్రీనివాసులు రెడ్డి, ఏపీఐఐసి డైరెక్టర్ కొండా భాస్కర్ రెడ్డిలతో కలిసి డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ నిర్వహణ ఏర్పాట్ల గురించి ఆర్గనైజర్లను అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా టోర్నమెంట్ సజావుగా సాగే విధంగా చర్యలు తీసుకోవాలని వారికి సూచించారు. అనంతరం క్రీడాకారులను ఆత్మీయంగా పలకరించి యువతతో కలిసి సరదాగా క్రికెట్ కూడా ఆయన ఆడారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తుందన్నారు. క్రీడలు మానసిక ఒత్తిడికి ఉపశమనానికి ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. యువత చెడలవాట్లకు బానిసగా మారకుండా మంచి భవిష్యత్తుపై దృష్టి పెట్టాలన్నారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో త్వరలోనే ఇండోర్ స్టేడియం నిర్మాణం చేపట్టబోతున్నట్లు వారు తెలియజేశారు.
Please come on to the dais.
అంటే ప్లే ఆఫ్ అంటే ఓడిపోతుంటే వెళ్ళిపోవాలా? రోజుకు 2 మ్యాచ్లు. మీరు ఇద్దరు.
ఆ, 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 తెలుసులే. మదనపల్లెలే, మదనపల్లెలే.
కాకినాడ భానుగుడి జంక్షన్లో గల సన్ రైజ్ హాస్పిటల్లో అధినేత జంపన సుబ్బరాజు ఆదేశాల మేరకు ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు మరియు జనసేన పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బోండా సూర్యారావు ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా ముందుగా కేక్ కట్ చేశారు. అనంతరం హాస్పిటల్ వైద్యులకు, సిబ్బందికి నూతన వస్త్రాలు, క్రిస్మస్ బహుమతులు అందజేశారు. ఉత్తమ సేవలందించిన సిబ్బందికి అభినందన పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బోండా సూర్యారావు మాట్లాడుతూ సర్వలోకానికి ప్రేమ, దయ, కరుణలను చాటి చెప్పిన సర్వలోక రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు అని, అనేక కష్ట నష్టములను కోర్చిన యేసుక్రీస్తు రోగులను స్వయంగా స్వస్థపరచడం ద్వారా సాటి వారికి సహాయపడాలనే తత్వాన్ని తెలియజేస్తూ తన మహిమను చాటుకున్నారన్నారు. యేసు ప్రభువు చూపిన బాటలో నడుస్తూ వైద్యులంతా రోగులను స్వస్థపరచాలని పిలుపునిచ్చారు.
క్రిస్మస్ మనం స్వామిగారు ఇందాకనే మీకు తెలియపరిచారు. క్రిస్మస్ అంటే ఏంటి, క్రీస్తు అంటే ఏంటి, క్రిస్మస్ అంటే ఏంటి, క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ అంటే. యేసు ప్రభు యొక్క గొప్పదనాన్ని మనం తెలుసుకోవడానికే ప్రతి సంవత్సరం ఆయన జన్మదినాన మనం క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటాం. ఆయన ప్రపంచానికి ఏం పంచారు, ఆయన ప్రేమ, దయ, కరుణ, శాంతి, వినయం ఇటువంటివన్నీ కూడా ఆయన ప్రపంచానికి నేర్పి వెళ్ళారు.
డిసెంబర్ 25వ తేదీన మన దేశ మాజీ ప్రధాని, బహుముఖ ప్రజ్ఞాశాలి, రాజకీయ దురంధరుడు అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా స్థానిక బీజేపీ నేతలు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య చికిత్స కోసం వచ్చిన వారికి పండ్లు పంచడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా మాజీ ఉపాధ్యక్షురాలు సుష్మా మాట్లాడుతూ వాజ్పేయి దేశ ప్రధానమంత్రిగా పనిచేసే సమయంలో ఎక్కడా అవినీతికి తావు లేకుండా గొప్ప రాజనీతిజ్ఞుడిగా, అజాత శత్రువుగా పేరు పొందారన్నారు. వాజ్పేయి హయాంలోనే మన భారతదేశం విజయవంతంగా పోఖ్రాన్ 2 అణు పరీక్షలు నిర్వహించి అమెరికా వంటి దేశాలకు ఎదురు నిలబడ్డారు. అలాగే కార్గిల్ యుద్ధంలో భారత్ పాకిస్తాన్ దేశంపై ఘన విజయం సాధించడం, బంగారు చతుర్భుజి దేశవ్యాప్తంగా 4 ప్రధాన నగరాలను కలిపే రహదారుల అభివృద్ధికి శ్రీకారం చుట్టడం, సర్వశిక్షా అభియాన్ దేశంలో ప్రాథమిక విద్యను మెరుగుపరిచే లాంటి పథకాలను ప్రవేశపెట్టారన్నారు.
నమస్కారం అందరికీ. ఈరోజు గౌరవనీయులైన అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా మన వేంపల్లె మండలంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంచడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు బీజేపీలో ప్రధానమంత్రిగా ఎన్నో సేవలు చేశారు. ఆయన్ని అనుసరిస్తూ మేమంతా ముందుకు సాగాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడవ రోజు కడప జిల్లా పర్యటన కొనసాగుతుంది. క్రిస్మస్ పండుగ సందర్భంగా పులివెందులలోని సిఎస్ఐ చర్చిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలు పాల్గొన్నారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి జగన్మోహన్ రెడ్డి క్రిస్మస్ కేక్ ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి, ఆయన తల్లి వైఎస్ విజయమ్మ, ఎంపీ అవినాష్ రెడ్డి పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి సార్ గారికి కూడా.
సాగిలపడి ఆయనను పూజించి.
రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా రాయచోట్లని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని కూటమి నాయకులు ఆరోపించడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నో విపత్కర పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి కేవలం 3,26,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశారని అసెంబ్లీలో కూడా ఆన్ రికార్డులో ఉందన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా కేవలం 18 నెలల్లోనే 2,78,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారని ఆయన పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఎన్నో ప్రభుత్వ ఆస్తులు డెవలప్మెంట్ అయ్యాయని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఏ సంక్షేమ పథకాలు ఇవ్వకపోయినా ఎందుకింత అప్పయిందని శ్రీకాంత్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు.
అంతకుముందు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, అప్పుల పాలు చేశారని మాట్లాడారు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతున్నా, మీరంతా కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మీకు కూడా ఆర్థికవేత్తలు ఉన్నారు కదా, మీ అందరూ కూడా ఒకసారి చర్చకు రండి, మేము వస్తామని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడి మళ్ళీ సవాల్ చేస్తున్నాం. 5 సంవత్సరాలలో అంత సంక్షేమం ఇచ్చి కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కేవలం 3,26,000 కోట్లు మాత్రమే ఆ ప్రభుత్వంలో అప్పు చేసింది అన్నటువంటిది అన్ని రికార్డ్స్ కూడా on record of assembly రికార్డుతో సహా ప్రతి దాంట్లో కూడా వచ్చింది. కానీ అప్పుడు ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు చేసేశారు, వడ్డీలే అంతా ఇది అన్నటువంటి హంగామా చేసినట్టు ఈ వ్యక్తులు ఈ రోజు సంక్షేమం ఇవ్వకుండా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేస్తూ ఇప్పుడు ఈ 18 నెలల్లోనే 2,78,000 కోట్లు అప్పులు చేస్తూ ప్రతి మంగళవారం 5,000 కోట్లు 10,000 కోట్లు అని చెప్పుకుంటూ ఎక్సైజ్తో సహా అన్నింటినీ కూడా తాకట్టు పెట్టి రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని కూడా నిర్వీర్యం చేస్తూ అప్పుల పాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏది చేసినా ప్రజలకు రాష్ట్రానికి ఆస్తి క్రియేట్ అయ్యేది. ఒక పక్కన స్కూల్ డెవలప్ చేసినా, మరొక పక్క హాస్పిటల్స్ డెవలప్ చేసినా, మరొక పక్క పేదవాళ్ళకు పట్టాలు ఇచ్చినా, పేదవాళ్ళకు పక్క గృహాలు ఇచ్చినా, ఏం చేసినా ఆస్తి డెవలప్ అయ్యేది. ఈ రోజు పర్మనెంట్ ఆస్తులు అన్నటువంటిది ఏది డెవలప్ చేయకుండా 2,70,000 కోట్లు ఎందుకు అప్పు చేసేసారు మీరు? మీరు అప్పు పాలు చేసింది గత ప్రభుత్వమా అన్నటువంటిది ఒకసారి మిమ్మల్ని గట్టిగా ఆలోచన చేయమంటున్నా, ప్రజలు కూడా ఆలోచన చేయమంటున్నా. గతంలో అంత సంక్షేమం ఇచ్చిన, అంత అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేయలేదు. అప్పుల పాలు చేస్తున్నటువంటిది ఇప్పటి కూటమి ప్రభుత్వం. ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు.
ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో అమలాపురం డీఎస్పీ ప్రసాద్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్లోని కేసు రికార్డులు, దర్యాప్తు పురోగతిని ఆయన స్వయంగా పరిశీలించారు. తనిఖీల అనంతరం డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లో కేసుల దర్యాప్తు గతంతో పోలిస్తే మరింత మెరుగుపడిందని తెలిపారు. ఇక్కడ హైవేపై రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ర్యాష్ డ్రైవింగ్, మద్యం తాగి వాహనాలు నడపడం వల్ల ఇలా జరుగుతుంది. రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. 2022-23 సంవత్సరాల్లో నమోదైన 2 హత్యల కేసుల దర్యాప్తు కీలక దశకు చేరుకుందని, ఇప్పటికే పలు ఆధారాలు సేకరించామని చెప్పారు. ఇక సంక్రాంతి పండుగ సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో జిల్లాలో ఎక్కడా కోడి పందాలు, జూదాలు, గుండాటలు, పేకాట వంటి అక్రమ కార్యకలాపాలకు అవకాశం ఇవ్వబోమని డీఎస్పీ స్పష్టం చేశారు.
ముమ్మిడివరం పోలీస్ స్టేషను ఇన్స్పెక్షను చేయనిమిత్తం ఈరోజు ఇక్కడ ముమ్మిడివరం పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ రికార్డ్స్ అన్ని పరిశీలించడం జరిగింది. కేసుల దర్యాప్తు ఎలా జరిగింది గతంలో, ప్రస్తుతం ఎలా జరుగుతుంది, పురోగతి ఎలా ఉంది, వాటి విషయం మీద తగు సూచనలు, సలహాలు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఎస్ఐకి. దొంగతనాల కేసులు కూడా చాలా వరకు ఇక్కడ డిటెక్ట్ అయినాయి. ఇంకా కొన్ని దొంగతనాల కేసులు డిటెక్ట్ అవ్వాల్సి ఉంది. ఎస్ఐ గారు ప్రత్యేకంగా ఇక్కడ రెండు విషయాల మీద శ్రద్ధ పెట్టవలసి ఉంది. ఈ పోలీస్ స్టేషన్ సంబంధించిన ఒకటి రోడ్డు యాక్సిడెంట్స్, రెండవది దొంగతనాలు. ఈ రెండు మీద కూడా మరింత శ్రద్ధ వహించి ఆ నేరాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా రోడ్డు యాక్సిడెంట్స్ బాగా జరుగుతున్నాయి, డెత్స్ అవుతున్నాయి. ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లోనే ఎక్కువ అవుతున్నాయి. పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల యొక్క పరిస్థితి, కర్వ్స్ ఎక్కువ ఉన్నాయి, నేషనల్ హైవే లైటింగ్ లేకపోవటం, చుట్టూ చెట్ల వలన రాత్రిపూట చీకటిగా ఉండటం, అలాగే టూ వీలర్స్ వాళ్ళు కూడా చాలా వేగంగా వెళ్ళటం, ఈ కారణం చేత డ్రంక్ అండ్ డ్రైవింగ్ వలన ఈ కారణాల చేత ఇక్కడ బాగా యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ పెట్టి ఎటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోమని వారికి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. 2022లో జరిగిన మర్డర్ కేసు ఇంకా డిటెక్ట్ కాలేదు. అది దాని మీద దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. దాంట్లో ఇంకా కొంత టెక్నికల్ సపోర్ట్ అది మాకు ట్రై చేస్తున్నాము. తర్వాత 23లో జరిగిన మర్డర్ కేసు కూడా అది కూడా డిటెక్ట్ అవ్వలేదు. యాక్చువల్గా సంక్రాంతి రాబోతోంది. ఈ సంక్రాంతి సందర్భంగా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కాక్ ఫైట్స్ కానీ గ్యాంబ్లింగ్స్ కానీ ఆడకుండా మేము తగు చర్యలు తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా గ్యాంబ్లింగ్స్ ఆడటం, కాక్ ఫైట్స్ చేయడానికి మాత్రం మేము ఎలవ్ చెయ్యము. ఎవరైనా కాక్ ఫైట్స్ కానీ గ్యాంబ్లింగ్స్ కానీ చేసినట్టయితే ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటి మీద రైడ్స్ చేయవలసిందిగా, దొరికిన వాళ్ళని దొరికినట్టు కేసులు పెట్టవలసిందిగా మేము ఎస్ఐలకి తగు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది.
ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నిజాయితీ పరుడని అందరినీ నమ్మించే కొత్త నైపుణ్యం ప్రదర్శిస్తున్నారని మాజీ మంత్రి కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ రమణయ్యపేట ఆయన స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. తను చేసిన స్కిల్ స్కామ్ను, ఫైబర్ నెట్ స్కామ్లను పక్కదోవ పట్టిస్తున్నారని, నిజాలు నిగ్గు తేల్చే విషయంలో కేసు మొత్తం నీరుగారుస్తున్నారని విమర్శించారు. అధికారులు బెదిరించి చంద్రబాబుపై ఉన్న కేసులన్నీ మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారని కన్నబాబు ఆరోపించారు. ఫిర్యాదుదారుల్ని, సాక్షులను బెదిరిస్తున్నారన్నారు. ఏపీ ఫైబర్ నెట్లో సుమారు 300 కోట్లు స్కామ్ చేశారని విమర్శించారు. సీమెన్స్, డిజెంటెక్ కంపెనీల డోళ్ల కంపెనీలకు నిధులు మళ్లించడంలో అసలు నిజాలు బయటపడ్డాయని, ఈ నిజాలను ఈడీ బయటపెట్టిందన్నారు. ప్రభుత్వం మారినప్పుడల్లా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ మారిపోతాయా అని విమర్శించారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ నేనే సృష్టికర్తనని ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటారు. అది కంప్యూటర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక డెవలప్మెంట్ వ్యవహారం అవ్వచ్చు, ఏదైనా సరే నేనే సృష్టించాను అని సత్యానాదెళ్ల దగ్గర మొదలుకొని ఎవరన్నా ఆటగాడు ఒక మెడల్ కొడితే కూడా అది నాదే అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ దేశానికి ఇంకొక మార్క్, కొత్త విధానం ఒకటి పరిచయం చేస్తూ ఉన్నారు. అదేంటంటే అధికారంలో ఉన్నవాళ్ళు ముఖ్యమంత్రి సీట్లో కూర్చుని అంతకుముందు వాళ్ళ మీద ఏదైనా కేసులు ఉంటే వాళ్ళే తీసేసుకోవచ్చు అనే కొత్త విధానాన్ని ఈయన ప్రవేశపెడతా ఉన్నాడు.
ఈయన తాను చాలా నిజాయితీ పరుణ్ణని నమ్ముతూ ప్రజలందరినీ నమ్మించాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు. వాళ్ళు కొత్తగా ఈయన స్కిల్స్ అన్నీ ఒకటి ఒకటి బయటపడతా ఉన్నాయి. ఇప్పుడు కొత్త స్కిల్ ఏంటంటే అవినీతి చేసేది ఆయనే, విచారణ జరిపేది ఆయనే, తీర్పులు ఇచ్చుకునేది ఆయనే, కేసులు మూసేసుకునేది కూడా ఆయనే. ఇది కొత్త స్కిల్. ఇది ఇంత ముందు ఎప్పుడు ఈ స్కిల్ ఆయన ప్రదర్శించలేదు. తాజాగా తీసుకొచ్చిన ఈ నైపుణ్యం ఏంటంటే తన మీద ఉన్న తీవ్రమైన ఆరోపణలు, జైలుకి వెళ్ళిన కేసును కూడా ఆయనే దీన్ని నీరుగార్చుకునే ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టుకున్నాడు. దీన్ని బట్టి మనకు చూస్తే ఏమర్థమవుతుందంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అనే దానికి విలువ లేదు. ఈ రాష్ట్రంలో రాజ్యాంగానికి కట్టుబడి పరిపాలన చేస్తామని ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్య వ్యవస్థలకి కనీస విలువ కూడా ఇవ్వకుండా మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి తీసుకొచ్చారని మనకు అర్థమవుతుంది. మీకు తెలుసు, గతంలో 2019, 2014-19 మధ్య ఈ రాష్ట్రంలో ఒక పెద్ద స్కామ్ జరిగింది. దాన్నే స్కిల్ స్కామ్ అంటారు. అంటే ఈ నిరుద్యోగులకి, విద్యార్థులకి నైపుణ్యాన్ని నేర్పిస్తామని చెప్పి వందల కోట్ల రూపాయలు ఎత్తేశారు. ఇది బయటపడి దీంట్లో ఆధారాలతో సహా సిట్టు తేల్చి సిఐడి కూడా దాని మీద కేసు నమోదు చేసి, జిఎస్టి ఈడీ కేసు నమోదు చేసి అరెస్టులు చేసి, అదే కేసులో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ఇప్పుడు ఆ కేసుని ఆయనే తీసేసుకునే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు.
యేసుక్రీస్తు చెప్పిన ప్రేమ, దయా గుణాలను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. స్థానిక ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి నివాసంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ కేకును కట్ చేసి మాగుంట అభిమానులకు, నేతలకు పంచారు. క్రిస్మస్ సందర్భంగా పలువురు నాయకులు కలిసి వారి సమస్యలతో కూడిన వినతి పత్రాలను మాగుంటకు అందజేశారు. ప్రజల సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
అల్లుడు ఉండేవాడు అంజన్ భట్టాచార్య అని, ఆయన చాలా పెద్ద మనిషి కదా. వాజ్పేయి గారు అంటే స్టేచర్ అనేది ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరూ ఆ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారు. ఆయన ఒక ఓటుతో ఓడించినప్పుడు నేను కూడా ఉన్నాను. నా ఓటు కూడా అది ఉంది. ఆయన ఓడించేదాన్ని. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కదా, పార్టీ చెప్పినట్టు ఓటేయాలి. ఆయన ఒక ఓటులో పోయినాడు అయ్యో అని అనుకున్నాం, బాధపడ్డాం. మనం చేయలేం కదా, ఏ పార్టీలో ఉంటే పార్టీ చెప్పినట్టు పోవాలి. 99 లోటస్ స్కూల్
ఇది ఏమి దానికి ఫోన్ నెంబర్ వేసింది అన్న, ఇక్కడ వేసి ఫోన్ నెంబర్ వేసింది.
పిల్లలందరూ కూడా బాగానే చదువుతున్నారా?
మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన వేడుకలను చిత్తూరులోని గాంధీ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు, 37వ డివిజన్ ఇన్ఛార్జ్ జి షణ్ముగం ఆధ్వర్యంలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ 4 ప్రధాన నగరాలకు జాతీయ రహదారులను అనుసంధానం చేసిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయిదే అని కొనియాడారు. అణుబాంబు పరీక్ష సైతం పరీక్ష నిర్వహించి ప్రపంచ దేశాలకు హెచ్చరికను జారీ చేసిన ధైర్యశాలి అని ఆయన కొనియాడారు. అనంతరం కేక్ కట్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా పట్టణ నిరాశ్రయులు, పేదలకు రగ్గులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శతజయంతి ఉత్సవాల ముగింపు సందర్భంగా వారి జన్మదినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా సేవా కార్యక్రమాల ద్వారా పేదలకు దుప్పట్లు పంపించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపడుతున్నాం. అదేవిధంగా ఇంతకు మునిపే ఏదైతే రాష్ట్ర పార్టీ పిలుపిచ్చిందో ఆ పిలుపు మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో గంగినేని చెరువు కట్ట దగ్గర ఇందాకే భూమి పూజ చేసి రావడం జరిగింది. త్వరలోనే జనవరి మొదటి వారంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా మూడు పార్టీల కూటమి నేతలను పిలిచి భారీ స్థాయిలో ఆ మహా నాయకుడి విగ్రహాన్ని కూడా మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా శ్రీ వాజ్పేయి గారు పార్లమెంట్లో అడుగుపెట్టి పార్లమెంటు ఎంపీగా ప్రసంగించే సమయంలో ఆనాటి ప్రధాని నెహ్రూ గారే ఒకనాటికి భారతదేశ ప్రధానిగా నువ్వు ఖచ్చితంగా ఈ దేశాన్ని పరిపాలిస్తావని చెప్పి ఆనాడే వారు గుర్తించి చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు 96లో కావచ్చు, 98, 99లో మూడు పర్యాయాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటూ ఈ దేశ అభివృద్ధి ముఖ చిత్రాన్నే మార్చిన నేత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒకప్పుడు భారతదేశంలో రోడ్లు అంటే మనకు తెలుసు, రైల్వే లైన్లు అంటే ఏ విధంగా ఉన్నాయో తెలుసు. అలాంటి స్థితిలో శ్రీ వాజ్పేయి గారు పార్లమెంట్ లో ఏదైతే స్వర్ణ చతుర్భుజి 4 మహానగరాలను Delhi to Chennai, Chennai to Calcutta, Calcutta to Delhi, Delhi to Mumbai 4 మహానగరాలు కలుపుతూ స్వర్ణభుజి 4 లైన్ల రహదారి ప్రాజెక్టులు ప్రకటించినప్పుడు పార్లమెంట్ లో అందరూ నవ్వారు. సహజంగా వాజ్పేయి గారికి కవిత్వం అంటే చాలా మక్కువ. వాజ్పేయి గారు రాత్రి ఏదో కలగన్నట్టుగా ఉంది, భారతదేశంలో ఇది సాధ్యమేనా అని. కానీ వారు వారి పదవీ కాలంలోనే కేవలం 2 ఏళ్ల వ్యవధిలోనే ఆ ప్రాజెక్టు పూర్తి చేసి దేశంలో రవాణా రంగ చరిత్రను, పారిశ్రామిక అభివృద్ధికి ఆద్యుడు, ఈ దేశ ముఖ చిత్రాన్ని అభివృద్ధి పదంలో మార్చిన అభివృద్ధి ప్రదాత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.